నేను గత నెలలో ఇక్కడ జాయిన్ అయినాను. భూభారతి చట్టం తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ గతంలో ఉన్న ధరణి చట్టంలో ఉన్న కొన్ని లోపాలు, అంటే కొంత వెసులుబాట్లు అన్ని సవరణలు చేసి భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టారు. అందులో భాగంగా మన జిల్లాలో అన్ని మండలాల్లో, అంటే మొదటి విడతగా పైలట్ మండలాలు 2 మండలాలు చేశారు. తర్వాత మన మొత్తం మిగతా జిల్లాలు, మిగతా మండల్స్ కూడా అన్ని మండలాల్లో కూడా 3వ తారీఖు నుంచి, ఈ నెల 3వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు ఈ ప్రోగ్రాము ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న భూ సమస్యలపై గ్రామవారీగా గ్రామ రెవెన్యూ సదస్సులను ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ పంచాయతీలలో నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా సిరోలు మండలంలో 19 గ్రామ పంచాయతీలలో 7 గ్రామ పంచాయతీలలో ఇవాటి వరకు కంప్లీట్ చేశాము. ఇందులో ముఖ్యంగా భూ సమస్యలు, సాదా బైనామాలు, అంటే గతంలో 2020 సాదా బైనామాలు అప్పుడు చివరి తేదీ ఉండేది, అప్పుడు కొన్ని సబ్మిట్ చేశారు. తర్వాత కూడా అప్పుడు మిగిలిపోయినాయి. అంటే జూన్ 2, 2014 రాష్ట్ర అవతరణ దినోత్సవం కంటే ముందు కొనుగోలు చేసిన సాదా బైనామాల వాళ్ళు తర్వాత ఈ 2024 వరకు కూడా, అంటే పోయిన సంవత్సరం వరకు కూడా కొంతమంది తెలియక రైతులు సాదా బైనామాల మీదనే అప్లికేషన్లు, అంటే వాళ్ళ కొనుగోలు కాయిదాలు సబ్మిట్ చేస్తారు. వాటిని కూడా మేము ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా అర్జీలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా వాటిని కూడా గవర్నమెంట్ దృష్టికి మేము కలెక్టర్ గారి ద్వారా తీసుకపోతే ఇంకా సూచనలు మాకు రావాల్సినవి ఉన్నాయి. అందులో భాగంగా ఇవన్నీ కూడా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరికి నోటీస్ ఇచ్చి క్షేత్రస్థాయిలో పక్క రైతులకు ఎవరైతే అమ్మారో అమ్మకందారు కూడా నోటీస్ ఇచ్చి వాళ్ళకు వాంగ్మూలం సేకరించి మోకా మీద ఉన్న రైతులకు, అంటే గతంలో వాళ్ళు సర్వే చేసుకోకుండా కూడా కొన్ని కొనుగోలు చేశారు. వాటిని కూడా సర్వే అవసరం పడితే సర్వే కూడా చేపించి టైం దానికి నోటీసులు ఇచ్చి టైం తీసుకుంటామండి. దానికి కూడా ఏ విధంగా పరిష్కరించాలో అన్నీ కూడా ఇచ్చిన అప్లికేషన్లు ప్రతి ఒక్కరు కూడా విచారణ చేసి అర్హులకు పాస్బుక్లు మంజూరికి మేము ఆన్లైన్లో గవర్నమెంట్ వెసులుబాటు ఇచ్చింది.